హలో హాయ్ అన్న, అందరికి నమస్తే. నేను మీ రైతు తమ్ముడిని నాగార్జున అన్న. ఈరోజు మరి వంకాయ తోటలోకి వచ్చామన్న. చాలా బాగుంది మా చిన్నాన్న వాళ్ళది. మరి తోటను ఎంత చక్కగా చూసుకున్నారంటే మళ్ళీ మాటలతో చెప్పలేం. మరి దీనికైతే ఎటువంటి కొమ్మ తెగ కానీ ఎట్లాంటి అంటే ఓన్లీ కొమ్మ తెగ పడింది. కొమ్మ తెగ అయితే ఇప్పుడు నార్మల్ అయిందన్న. మందు అయితే కొట్టేశారు. బాగుందన్న, చాలా బాగుంది చేను అన్న. ఈరోజు నేను ఎందుకు వీడియోలోకి వచ్చానంటే నేను దాని గురించి కారణం కూడా నేను చెప్పేస్తాను అన్న. నాదైతే డిస్ప్లే పలిపోయిందన్న. నా సెల్ నా సెల్ చేర్చుకోవడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు. అలా అందుకే నేను వీడియో చేయలేకపోయాను. వీడియో చేయకపోతే నా సబ్స్క్రైబర్స్ నా నాకు సపోర్ట్ చేసే మీరు ఎక్కడ బ్యాక్ వెళ్ళిపోతారని అదో భయం. అసలు ఏం చేయాలో తెలియని పరిస్థితి అన్నది అన్న. నా ఖర్చు మొత్తం రెండు వేల ఐదు వందలు అయిందన్న. దాన్ని చేర్చుకొని చాలా తిప్పలు పడ్డాను. అలా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు అన్న, కృతజ్ఞతలు. నాకు ఇలాగే సపోర్ట్ చేయాలన్న మీరు. చాలా thanks అన్న. బాయ్ అన్న. చూస్తూనే ఉండండి నా వీడియోస్. బాయ్.